ప్రతి మనిషి క్రీస్తుని నమ్ముకున్న క్రైస్తవుడు, లేకపోతే దేవుడు నమ్ముకున్నానని విశ్వాసులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అంశం. ఈరోజు మరి మనం నేర్చుకోవాల్సిన అంశం పేరు యూనివర్సల్ విలన్. ఈరోజు మనం ఆలోచించబోయే అంశం పేరు యూనివర్సల్ విలన్. విలన్ అనగానే మీకు అందరికీ తెలుసు, సినిమాలలో లేకపోతే నాటికలలో, సీరియల్స్లో మీరందరూ చూస్తూ ఉంటారు. ఏ సినిమాలో అయినా విలన్ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఏ సీరియల్లో అయినా విలన్ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అలాగే సమాజంలో ప్రతి మనిషి జీవితంలో ఎవరో ఒకరు శత్రువులుగా మనం భావిస్తూ ఉంటాం. లేకపోతే ఒక ఇంట్లో ఒక కోడలే శత్రువుగా లేకపోతే విలన్గా ఉంటారని మరి చెప్తూ ఉంటారు. కోడల్ని అడిగామనుకోండి, మా అత్తగారే మాకు విలన్గా ఉన్నారు ఇంట్లో. ఇవన్నీ నిజమేనంటారా? మనం విలన్ అనే సంగతి మనుషులకే ఈరోజు మనం అనుకుంటున్నామే కానీ అసలు విలన్ ఎవరు? యూనివర్సల్ విలన్ ఎవరు? ఆ విలన్ గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? ప్రతి ఒక్కరు క్రైస్తవులు తెలుసుకోవాలండి. ఈరోజు ప్రపంచంలో ఒక మనిషిని మృగంగా మారిపోతున్నాడంటే వాడు దేవుని సంబంధి అయితే మాత్రం కాదండి. దుష్టుడు సంబంధి అయితేనే ఒక మనిషి మృగంగా మారిపోయి ఈరోజు చంపుకుంటూ ఉంటున్నారు. అవునా? కులం పేరుతో చంపిన వారు ఉన్నారా? ఉన్నారు. అలాగే ప్రేమ పేరుతో చంపిన వారు ఉన్నారా? ఉన్నారు. ఆస్తుల వల్ల గొడవలు అయ్యి అన్నాదమ్ములు గొడవలుగా పడి చంపిన వారు ఉన్నారా? చాలామంది ఉన్నారండి. వారు చంపడానికి కారణం ఎవరు? ఏ రకంగా మనిషి ఆలోచిస్తున్నాడు?
అసలు ఈ విలను ఎవరు అని మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు సమాజంలో ప్రపంచంలో మనం ఆలోచిస్తే ప్రతి మనిషి చెడిపోవటానికి కారణం అవుతున్నారు. 100 మందిలో సుమారు 50 మంది చెడిపోతున్నారండి. నక్సలైట్లకు వెళ్ళిపోయిన వారు ఉన్నారు, టెర్రరిస్టులకు వెళ్ళిపోయిన వారు ఉన్నారు, ఏమండి మానవ బాంబులుగా మారిపోయిన వారు ఉన్నారా? మారిపోయిన వారు చాలామంది ఉన్నారు. కులం పేరుతో చంపుకున్న వారు ఉన్నారా? ఇప్పటికే అండి కులం పేరుతో, ఏమండి మతం పేరుతో, లేకపోతే ప్రేమ పేరుతో ఇలాగా ఒక మనిషిని మరొక మనిషిని చంపడానికి కూడా వెనకాడట్లేదండి. మనం చికెన్ షాపులకి వెళ్తే కోడిని ఎలా కోస్తారండి, పీకలను చూస్తూ ఉంటాం. అలాగే ఈరోజు మానవులు కూడా మృగాలుగా మారిపోయి మనుషులని ఎలాగా చంపటానికి కూడా ప్రేరేపిస్తున్నాడంటే వాళ్ళలో ఒక విలన్ ఉన్నాడన్న సంగతి మనం ఈరోజు నేర్చుకుందామండి. విలన్ అనగానే మనం సినిమాలో చూసి విలన్ అనుకోమాకండి. ప్రపంచంలో ఈ సృష్టిలో కనబడని ఒక విలన్ ఉన్నాడు. వాడి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలండి. వాడెవరో మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఇప్పటికీ. ఎవడండి? అపవాది, లేకపోతే సాతాను, లేకపోతే క్రూరమృగం, ఏమండి దెయ్యమని, క్రూరమృగం అని, లూసిఫర్, ఇలాగ ఎన్నో పేర్లు, ఎన్నో పేర్లు ఉన్నాయండి బైబిల్లో చదువుకుంటే. క్రూరమృగం అని, ఏమండి ఎన్నో పేర్లు కలిగిన ఒక విలన్. వీడేం చేస్తాడంటే క్రైస్తవులను టార్గెట్ చేస్తాడు. అవునా? ప్రతి క్రైస్తవుడు ఒక ఆదివారం మందిరానికి వెళ్లకుండా నిన్ను అడ్డుకుంటాడు. ఆ రోజు ఏదో ఒక పని పెడతాడు. నిన్ను దేవుని దగ్గర నుంచి దూరం చేసే పనిలో వాడు ఉంటాడు. ఎవరు? Universal villain. ప్రతి మనిషి తెలుసుకోవాలండి, ఆలోచించాలి ప్రియమైన దేవుని పిల్లారా. కానీ మనిషి మాత్రం గుర్తించట్లేదండి. ఈ సృష్టిలో ఒక విలన్ అనే వాడు పనిచేస్తున్నాడు అన్న సంగతి మనకు అర్థం అవ్వట్లేదు.
కానీ క్రీస్తు దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరూ అపవాది గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. చాలా సంఘాలలో దెయ్యం గురించి కానీ అపవాది గురించి ఎవరు చెప్పరండి. స్వస్థలు గురించే మాట్లాడతారు. ఏమండి, మీకు స్వస్థలో సభలను పెడతారు తప్ప బైబిల్లో దెయ్యం గురించి కానీ, లూసిఫర్ గురించి కానీ, అపవాది గురించి కానీ పేర్లన్నీ ఒకటేనండి. కానీ వాడే నరహంతకుడు, అపవాది. వాడి గురించి ప్రతి ఒక్కరూ మనం తెలుసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లారా. ఎందుకంటే వాడి టార్గెట్ క్రైస్తవుల దగ్గరే ఉంటాడండి. ఎవరైతే క్రీస్తు దగ్గరికి వస్తున్నారో వాడి దగ్గరే అపవాది పనిచేస్తున్న సంగతి మర్చిపోమాకండి. లోకంలో ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారండి, వారి దగ్గరికి అపవాది వెళ్ళడు. ఎవరైతే దేవునికి దగ్గరగా వస్తున్నారో, ఎవరైతే దేవుని దగ్గరగా ఉండి పని చేస్తున్నారో, క్రీస్తుని వెంబడిస్తున్నారో వారిని అడ్డుకోవటమే వాడి లక్ష్యం. వీడు ఇప్పటి నుంచి కాదండి, ఆది నుంచి, సృష్టిలో ప్రారంభం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు వాడు పనిచేస్తూనే ఉన్నాడు, పనిచేస్తూనే ఉన్నాడు. ఎవరి మీద? క్రైస్తవుల మీద. ప్రేమైన దేవుని పిల్లారా, సృష్టిలో ప్రారంభకులు మనకందరికీ తెలుసు, ఆదాము, అవ్వ. వారికి పుట్టిన కుమారులు కయీను, హేబేలు. హేబేలు చంపబడడం మనందరికీ తెలుసు. ఎవరి చేత చంపబడ్డాడండి? కయీను చేత. అంటే ప్రారంభంలోనే ఒక హత్య జరిగింది, అవునా? అప్పటి నుంచి ఇప్పటి వరకు హత్యలు జరుగుతూనే ఉన్నాయండి. ఏమండి, కోట్లాట్లో ఎక్కడ చూసినా ఏమండి, చావుచి చనిపోయిన వారి కంటే చంపేసిన వారు సంఖ్య ఎక్కువ. ప్రియమైన దేవుని పిల్లారా, ఎక్కడ చూడండి గొడవలు, అల్లర్లు. ఏమండి, ఒక మనిషిని చంపటానికి కూడా వెనకాడట్లేదంటే ఏ ప్రాంతంలోకి వెళ్ళినా నరహత్యలు. ఏమండి, ఇలాగ చూసుకుంటూ పోతే హత్యలు ఎక్కువైపోయినాయండి. అది చేయటానికి కారణం ఏంటని ఏ మనిషిని ఆలోచిస్తున్నాడండి? మనం క్రూర మృగంగా తయారైపోతూ ఉన్నాము. మనం తయారవటానికి కారణం ఎవరో అని ఎవరు ఆలోచించట్లేదు ప్రియమైన దేవుని పిల్లారా. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోంచి చాలా చక్కగా దేవుడు మన కోసం రాయించి, ఇగో వాడి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అనేది ఎవరు ఆలోచించట్లేదండి. ఇలా ప్రారంభంలోనే ఒక హత్య జరిగిందండి, కయీను హేబేలు. కాబట్టి కయీను అంత క్రూరంగా తయారైపోయి హేబేలును చంపడం మనకందరికీ తెలుసు. ఆదికాండం 4వ అధ్యాయం 8వ వచనం చూడండి ప్రియమైన దేవుని పిల్లారా.
ఆదికాండము 4వ అధ్యాయం 8వ వచనం అండి.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను.
వారు పొలంలో ఉన్న
వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను.
కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను.
హేబేలు మీద పడి అతన్ని చంపెను. ఈరోజు భూమి మీద ఎక్కడ చూసినా ఏమండి, ఒక మనిషిని ఇంకో మనిషి చంపటానికి ప్రతి మనిషి ఏమంటే ప్రేరేపిస్తున్నాడండి. అంటే హత్య అనేది ప్రారంభంలోనే ఏమండి ఆది దంపతులకు మధ్య జరిగింది ప్రియమైన దేవుని పిల్లారా. అంటే హేబేళ్ళు చంపటం మనం చూసాం. ఎవరి ద్వారా? కయీను ద్వారా. అప్పటి నుంచి ఇప్పటి వరకు హత్యలు జరుగుతూనే ఉన్నాయండి. ఏదో ఒక ప్రాంతంలో, ఏదో ఒక పట్టణంలో, ఏమండి చుట్టుపక్కల ఎక్కడే జరిగిన హత్యలు జరుగుతూనే ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లారా. అసలు ఈ హత్యలు జరగటానికి కారణం ఎవరు అని ఎవరు ఆలోచించట్లేదండి. ఒక విలన్ ఉన్నాడే, ఆ విలన్ ప్రతి మనిషిని టార్గెట్ చేసి వాడు ఏమండి ప్రపంచంలో మనుషులందరినండి దేవుని వైపు వెళ్లకుండా మనుషులందరినీ పాతాళానికి పంపించే పనిలో వాడు ఉన్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. ఎవడు వాడంటే అపవాదండి. వాడి పేరే సాతాన్ అని, లూసిఫర్ అని, క్రూరమృగం అని, దెయ్యం అని, ఇన్ని రకరకాలండి అపవాదని ఎన్నో పేర్లు ఉన్నాయండి వాడికి. వాడు ఈరోజు ప్రపంచంలో 24 అవర్స్ డ్యూటీ చేస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. ప్రతి మనిషిని వాడు టార్గెట్ చేశాడు. ఏమంటే రాజకీయ నాయకులకు వెళ్ళి ఏమంటే గొడవల్లోకి వెళ్ళిపోయి, ఏమండి ఈరోజు చిన్ననాటి నుంచి పిల్లల మా హృదయంలోకి వెళ్ళిపోయి చెడిపోయి బాల్యం నుంచి చెడిపోతున్నారు ప్రియమైన దేవుని పిల్లల. బాల్యం నుంచి దేవునికి దూరం అయిపోతున్నారండి. బాల్యం నుంచే వ్యసనాలకి అలవాటు అయిపోతున్నారండి. ఈరోజు చూడండి, ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు కనపడతామండి యవనస్తులు ప్రియమైన దేవుని పిల్లలు. 18 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 సంవత్సరాలు. ఈ 20 సంవత్సరాల లోపే మరి పిల్లలు చనిపోతున్నారంటే మరి దేనిని బట్టి మీరు ఒకసారి ఆలోచించండి. చిన్ననాటి నుంచి నువ్వు దేవుని యందు భయభక్తుల చేత పెంచితే వాడు పెరిగి పెద్దవాడు అవుతాడండి. కానీ పిల్లలు దేనికి అలవాటు అవుతున్నారండి? ఈరోజు చూడండి, గంజాయి అంటే బాగా పాపులర్ అయిపోయింది, వ్యసనాలకు అలవాటు అయిపోయారు. 10th class పిల్లలు వ్యసనాలకు అలవాటు అయిపోయారండి. ఇది చేయటానికి కారణం ఎవరనో ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారా? ఈ విశ్వంలో ఒక విలన్ అనేవాడు వాడు ఈ సృష్టిలో ప్రతి ఒక్కరిని ఆక్రమించేశాడు ప్రియమైన దేవుని పిల్లారా. ప్రకటన గ్రంథం అద్భుతమైన మాట ఉంటుందండి. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం చదువుదామండి. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం ప్రియమైన దేవుని పిల్లారా.
కాగా సర్వలోకమును
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది.
మోసపుచ్చుచు అపవాది
చాలండి. కాగా సాతాను. ఏమంటే వీటి పేర్లు చాలా ఉన్నాయండి. అంటే సర్వలోకము మోసపుచ్చుటకు అపవాది. ఏమంటే ఈ సృష్టిలో ప్రతి మనిషిని మోసం చేశాడా? మోసం చేశాడండి. ప్రతి మనిషిని అతను బంధంలో ఉంచుకున్నాడా? ఉంచుకున్నాడండి. దేవునికి ఏమంటే దేవుని వైపు వెళ్లకుండా, దేవునికి దగ్గరగా కాకుండా వాడు అపవాది తన సామ్రాజ్యం తన పాతాళానికి తీసుకెళ్ళిపోవటానికి కంకణం కట్టుకున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, సర్వలోకము చూడండి, ప్రతి మనిషి చూడండి. రాజకీయ నాయకులు ఉన్నారండి. రాజకీయ నాయకుల దగ్గరికి ఎంతోమంది కుర్రోళ్ళు ఉంటారా? ఉంటారు. ఎప్పుడైనా గొడవలు అయినప్పుడు అనుకోండి, వీళ్ళు కొట్టుకుంటారా, కుర్రోళ్ళు కొట్టుకుంటారా? కుర్రోళ్ళు కుర్రోళ్ళు కొట్టుకుంటారు. కార్యకర్తలు కొట్టుకుని చచ్చిపోతారు, అవునా కదా? వాళ్ళు బాగానే ఉంటారు, కార్యకర్తలు కూడా చనిపోతారు. ఈరోజు చూడండి, నక్సలైట్లకు మారిపోయిన వారు ఉన్నారా? సర్వలోకంలో నక్సలైట్లకు మారిపోయిన వారు ఉన్నారా? ఉన్నారు. ప్రపంచ దేశాల్లో టెర్రరిస్టులు ఉన్నారా? ఉన్నారు. మానవ బాంబులతో ఏమండి అలా చేసుకున్న వారు ఉన్నారా? ఉన్నారు. అంటే ప్రతి మనిషిని మోసం చేస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. ప్రతి మనిషిని దేవునికి ఏమంటే దేవుని వైపుకు వెళ్లకుండా, ఇగో ఆ పరలోకానికి వెళ్లకుండా, దేవుని మాటలు వినకుండా వీడు అపవాది అన్నవాడు ప్రతి మనిషిని టార్గెట్ చేసి మోసం చేస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. సినిమాలని, నాటికలని, ఏమంటే ఎంటర్టైన్మెంట్ అని, క్లబ్లని, పబ్బులని, ఏమంటే ప్రతి మనిషిని ఏమంటే వ్యసనాలకు అలవాటు చేయట్లేదా? ఆలోచించండి ఒక్కసారి. ప్రతి మనిషిని దేవునికి దూరం చేయట్లేదా? ఆలోచించండి. కన్న తండ్రి అయినా దేవుని పిల్లలమండి మనమందరము. మనమందరం దేవుని పిల్లలమైనప్పుడు, మనకు తండ్రి పరలోకంలో ఉన్నప్పుడు మనం పరలోకానికి వెళ్లకుండా దారి తప్పిస్తున్నాడండి. ఎవరు? సాతాన్ అనేవాడు మనలందరినీ, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరిని దేవుని వైపుకి వెళ్లకుండా ఇగో పాతాళం వైపు తీసుకెళ్ళిపోతున్నారండి. ఎవరికి తెలుసండి ఈ మాటలో? ఎవరు చెప్తారండి యూనివర్స్లో ఒక విలన్ ఉన్నాడు, ఈ సృష్టిలో ఒక విలన్ ఉన్నాడు, ఈ విలన్ పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి, మనం ప్రార్థన చేసుకోవాలి అనేది ఎంతమందికి తెలుసు? ఎంతమంది క్రైస్తవులు ఆలోచిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి ప్రేమైన దేవుని పిల్లలు. కేవలం చిన్న జీవితం అండి, 60 లేక 70 సంవత్సరములు. ఈ చిన్న జీవితంలో కూడా మన దేవుని కొరకు బ్రతకకపోతే, అపవాది మోసంలో మనం ఉన్నట్లయితే మనం నిత్యాగ్ని దండకి వెళ్ళిపోతామండి. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలు. వాడు ప్రతి ఒక్కరిని గాలం వేసి మనం లాగేసాడు ప్రియమైన దేవుని పిల్లలు. ప్రతి ఒక్కరికి ఒక ఎరేసేసాడండి. కొంతమంది రాజకీయ నాయకులను ఎరేసేసాడు, కొంతమంది వ్యాపారాలని, ఏమంటే మరికొంతమందికి ఎంటర్టైన్మెంట్ అండి, మరికొంతమందికి క్లబ్బులని, పబ్బులని, బీచ్లని, ఏమండి ఇలా ప్రతి మనిషిని వ్యసనాలతో, గంజాయి అని, ఏమంటే పాపం అని, మందు అని, మద్యం, ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే ప్రతి మనిషిని వాడు గాలం వేసాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ఆ గాలానికి మనం చిక్కున్నామో లేదో ఒకసారి ఆలోచించండి. హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయం, హబక్కూకు గారు రాసిన గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం చూద్దాం. ప్రియమైన దేవుని పిల్లరా, హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం ప్రియులరా, 1:15.
వాడు గాలము వేసి
వాడు అంటే ఎవడండి? అపవాది, సాతాను, లూసిఫరు, క్రూరమృగం, ఏమంటే దెయ్యం. వాడు గాలము వేసి మానవులందరినీ, ప్రపంచం మనుషులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
ఏమండి, మనలందరినీ వాడు గాలం వేసాడండి. కానీ ఆ గాలము పడిందన్న సంగతి మనం గ్రహించలేకపోతున్నాం. ఇగో మనలో దుష్ట ఆలోచనలు ఉన్నాయి, మనం చెడు మార్గాలకు వెళ్ళిపోతున్నాము, చెడు ఆలోచనలు వెళ్ళిపోతున్నాము. దీనికి కారణం వాడు, universal villain అన్నవాడు. వాడు ప్రతి మనిషిని ఏం చేశాడండి? గాలము వేసాడండి, గాలము వేసాడు. ఇప్పుడు చాలామంది చేపలు పడతాకి వెళ్తారు, గాలాలు తీసుకెళ్తారా వెళ్ళరా? గాలం తీసుకెళ్ళి ఆ గాలానికి ఏం పెడతారండి? ఎర్ర పెడతారు. ఎర్ర పెడితే కానీ చేప పడిద్ది, అవునా కదా? అలాగే వాడు నరహంతకుడు ఎవడంటే అపవాది లూసిఫర్, వాడు మనందరం గాలం వేసాడు. ఆ గాలానికి ఎర్ర ఏంటో తెలుసా ప్రియమైన దేవుని పిల్లారా? పాపం అనే ఎర్ర వేసాడండి, మద్యం అనే ఎర్ర వేసాడు ప్రియమైన దేవుని పిల్లారా. ఇక రాజకీయాల్లోకి వెళ్ళాలి అనే ఎర్ర వేసాడు ప్రియమైన దేవుని పిల్లారా. క్లబ్బులు కానీ, పబ్బులు కానీ, ఏమండి ఈ గంజాయి కానీ, ప్రేమ, ఈరోజు ఈ ప్రేమ పేరుతో ఎంతమంది చంపిన వారు లేరండి, కులాల పేరుతో చంపిన వారు లేరండి. ఎక్కడ చూసినా పగలు, ప్రతీకారాలు, ఇలాంటి చెప్పుకుంటూ పోతే మన సమాజంలో చుట్టూ జరిగేవండి ఇవన్నీ. ఈరోజు పేపర్లో చూస్తే ఇగో ప్రేమ పేరుతో తల్లిదండ్రులు చంపిన వారు లేరా? ప్రేమ పేరుతో భర్తను చంపిన వారు లేరా? ప్రేమ పేరుతో ఏమన్నా భార్యను చంపిన వారు లేరా? అంటే ప్రేమ అనే గాలములు నిన్ను ఊరివేసేయడం సంగతి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఎవడు లోపల హృదయంలో ఉన్నాడు తెలుసండి? వాడు పనిచేస్తున్నాడండి, వాడు గాలం వేశాడు. వాడి గాలానికి మనం చిక్కుకున్నాం లేదో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఈరోజు కోపం అనేది ఉంటుంది ప్రతి మనిషికి. ఆ కోపం కూడా అండి వాడే ఎరేస్తాడన్న సంగతి మీరు మర్చిపోమాకండి. వాడు 24 గంటలు పనిచేస్తున్నాడు ప్రియమైన దేవుని పిల్లలు, 24 గంటలు పనిచేస్తున్నాడు. 24 అవర్స్ పనిచేసేవాడు ఎవడో తెలుసా? అపవాది అనేవాడండి. సాతాన్ అనేవాడు గ్యాప్ లేకుండా ప్రతి మనిషిని ఒక యవనస్తులు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, ప్రతి మనిషిని సంఘానికి దూరం చేసి, ఆరాధనకి దూరం చేసి, లోకం వైపు, లోకంలో ఉన్న వాటి వైపు ఆకర్షించి ప్రతి మనిషిని అట చూపించి తీసుకెళ్ళిపోయి పాతాళానికి తీసుకెళ్ళిపోతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ప్రతి క్రైస్తవులు కళ్ళు తెరుచుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లరా, ఆలోచించాలి. మనం వాడు మాయలో ఉన్నామా, లేకపోతే వాడు మోసం చేస్తున్నాడు సంగతి మనం గ్రహించలేకపోతున్నామా, మనం పాపం చేస్తున్నామా అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ప్రియమైన దేవుని పిల్లరా, అసలు వాడు పని ఎలా చేస్తున్నాడు, ఎంత స్పీడ్గా చేస్తున్నాడు అంటే పేతురు రాసిన పత్రికలో ఉంటుందండి అన్నమాట. మొదటి పేతురు 5వ అధ్యాయం 8వ వచనం చూడండి ఒకసారి. మొదటి పేతురు, అపోస్తలుడైన పేతురు గారి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. ప్రియులారా, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండండి.
నిబ్బరమైన బుద్ధి గలవారై మేల్కువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండాలి. ప్రతి క్రైస్తవులు ఎలా ఉండాలండి? మెలకుగా ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లరా. అంతేకాదండి, మీ విరోధి అయిన అపవాది.
అపవాది గర్జించు సింహము వలె
మనకి విరోధి ఎవడో తెలుసా అండి? అపవాది అండి, మనుషులు కాదండి. మనకి విరోధి ఏదో విలన్లో సినిమాల్లో నటిస్తారు, 3 గంటల వరకు నటిస్తారు, వాళ్ళు కాదండి. లేకపోతే అత్త విలన్ అనుకుంటారు, వాళ్ళు కాదండి. లేకపోతే కోడలు విలన్ అనుకుంటారు, వాళ్ళు కాదండి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదోనా అని వెతకుచు వెతకుచు తిరుగుచున్నాడు.
గర్జించు ఎవరు మృంగుదురా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
ప్రియమైన దేవుని పిల్లలు, ఎలా వెతుకుతున్నాడండి? గర్జించు సింహము వలె 24 అవర్స్ వెతకుచూ తిరుగుచున్నాడు. ఈరోజు మనం 24 అవర్స్ పని చేయగలుగుతున్నామండి? పని చేయలేం. మహా 8 గంటలు పని చేస్తాం, 12 గంటలు చేస్తాం, తర్వాత ఇంటికి వచ్చి నిద్రపోతాం ఏమండి. కానీ 24 అవర్స్ పనిచేసేవాడు ఎవడంటే సృష్టిలో అపవాది. ప్రియమైన దేవుని పిల్లారా, అపవాది ప్రతి మనిషిని, క్రైస్తవుని దారి తప్పించటానికి కంకణం కట్టుకుంటున్నాడండి. ఎవరిని మృంగుదునా అని వెతకుచు వెతకుచు తిరుగుతూ ఉన్నాడంటే, సింహం ఎలా పరిగెత్తుదో తెలుసు కదండి. అడవికి రాజు ఎవరండి?
సింహం.
సింహం. ఆ సింహం ఎంత వేగంగా పరిగెత్తుదో మీ అందరికీ తెలుసు. అలాగునే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్న ప్రేమైన దేవుని పిల్లలు.
ఎవరు మృంగుదురా అని ఎదుగుచూ తిరుగుచున్నాడు.
వాడి టార్గెట్ క్రైస్తవులదేనండి, వాడి టార్గెట్ విశ్వాసులదేనండి. క్రీస్తు దగ్గరికి రాకుండా చేయటమే వాడి లక్షణం. ప్రేమైన దేవుని పిల్లరా, ఆలోచించండి. 24 గంటలు పనిచేస్తున్నాడండి. ఈరోజు చూడు, బోధకులు కూడా చాలామంది సత్యాన్ని పక్కన పెట్టేసి అసత్యాన్ని బోధిస్తున్నారండి.
కల్పనా కథల వైపు వారు తిరుగుచున్నారు. ప్రియమైన దేవుని పిల్లరా, అరబ్ కంట్రీస్లో వెళ్తేనండి చాలా ఘోరంగా ఉంటాయండి వాళ్ళ ఆరాధనలో. ఎందుకు? క్రైస్తవులు టార్గెట్ చేసాడు ఎవరో అపవాది చేసి ఈ సత్యాన్ని చెప్పకుండా అబద్ధాలు, మోసాలు, మాయలు చెప్పేవారిగా ప్రేరేపించేశాడండి. ఎవరిని? బోధకుల్ని. ప్రేమైన దేవుని పిల్లరా, సేవకులని. కనుక ఆలోచించండి, వాడు సత్యమందు వాడి దగ్గర స్థానం లేదు. ప్రియమైన దేవుని పిల్లరా, వాడు నరహంతకుడు అన్న మాట ఉంటుందండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనంలో ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లరా, వాడు నరహంతకుడు అని ఉంటుందండి.
యోహాను సువార్త.
యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం. ప్రియులారా, మీరు
మీ తండ్రి యొక్క అపవాది
మీ తండ్రి అయిన అపవాది,
సంబంధులు.
యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం, మీరు
మీరు మీ తండ్రి యగు అపవాది
మీ తండ్రి యందు అపవాది, వాడు నరహంతకుడును సత్యమందు నిలిచినవాడు కాడు,
సత్యమందు నిలిచిన వాడు కాడు.
వాని యందు సత్యమే లేదు.
వాని యందు సాతానందు సత్యమే లేదు. ప్రియమైన దేవుని పిల్లరా, వాడు ఒక నరహంతుడు. ఎవరు? అపవాది. వాని యందు సత్యమే లేదు అని అంటున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. కనుక ఆలోచించండి, ఈరోజు సత్యాన్ని కూడా ఈరోజు ప్రకటించిన వారు ఎంతోమంది ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లరా. కానీ వాళ్ళందరినీ గాలం వేసాడు అపవాది, వేసేసేసాడండి. చూడండి, అల్లరితో ఆటలు పాటలు ఈరోజు సంఘాల్లో కూడా అండి డ్యాన్సులు వేసేస్తారు. ఈరోజు ఆరాధనలో కూడా అండి గంతులు వేసేవారు చాలామంది ఉన్నారు ప్రియమైన దేవుని పిల్లరా. కానీ వారిని కూడా ఏం చేశాడు అపవాది? టార్గెట్ చేశాడు. వారి ఉచ్చులో ఎవరు పడిపోయారండి? చాలామంది పడిపోయారు ప్రియమైన దేవుని పిల్లరా. ఈరోజు మనం కూడా అలాంటి ఉచ్చులో పడ్డామో లేదో ఒక్కసారి గ్రహించుకోండి ప్రియమైన దేవుని పిల్లరా. అంతేకాదండి, యేసుక్రీస్తు వారి దగ్గరికి కూడా వచ్చాడు ఎవరో? సాతాను అనేవాడు. వచ్చి ఈ రాజ్యాలన్నిటిని చూపించాడు. నాకు మొక్కనంగానే పో, నీ దేవుడైన యెహోవాకు నీ ప్రభువుకు మొక్కమని యేసుక్రీస్తు వారు చెప్పారండి. లూకా సువార్త 4వ అధ్యాయం 5వ వచనం చూడండి ప్రియమైన దేవుని పిల్లరా. లూకా గారు రాసిన సువార్త 4వ అధ్యాయం 5వ వచనం అండి. యేసుక్రీస్తు వారినే టార్గెట్ చేసింది.
అప్పుడు అపవాది ఆయన తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషంలో ఆయన చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యములు మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగించి ఉన్నది.
అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యం అన్నిటినీ ఒక్క నిమిషంలో ఆయనకు చూపించి, ఈ అధికారం అంతయు ఈ రాజ్యమును మహిమను నీకిత్తును, అది నాకు అప్పగించి ఉన్నది.
అదే అదే అది అది ఎవని అది ఎవనికి ఇయ్యగోరుదునో వానికిద్దును.
అది ఎవనికి ఈరుగోరుదునో వానికిత్తును, కాబట్టి నీవు నాకు మ్రొక్కిదివా, ఇదంతయు నీదగును అని ఆయనతో యేసు ప్రభువారితో చెప్పిందండి.
కాబట్టి నీవు నాకు మ్రొక్కెదవా? ఇదంతయు నీదగును అని ఆయనతో చెప్పు.
కానీ యేసు ప్రభువారు ఏం చెప్పారు తెలుసా? పోయి నీ ప్రభువైన
నీ దేవుడైన ప్రభువునికి
నీ దేవునైన ప్రభువునికి మొక్కి
మొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను.
ఆయనను మాత్రము సేవింపబడునని చెప్పాడండి యేసుక్రీస్తు వారు. అంటే యేసుక్రీస్తు వారిని టార్గెట్ చేసిందా? చేసింది ప్రేమైన దేవుని పిల్లరా. యేసుక్రీస్తు వారు లాంటి వారినే టార్గెట్ చేసినప్పుడు మనం ఎంత అండి ఆలోచించండి. కానీ మనం కూడా వాడి బంధాల నుంచి మనం జాగ్రత్త పడాలి ప్రేమైన దేవుని పిల్లరా. ఈరోజు మనుషులకి ఆశ చూపించేసిందండి, డబ్బని, బంగారం అని, ఆస్తులని, ఏమండి వ్యాపారాలని, ఇక కుటుంబం అని, ప్రేమని, ఇలాగ ప్రతి ఒక్కరికి ప్రతి మనిషిని టార్గెట్ చేసిన ప్రేమైన దేవుని పిల్లలు. మరి అలాంటి టార్గెట్లో మరి మనం ఉన్నామో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుందామండి, ఆలోచించండి. యూనివర్సల్ విలన్ అనగానే ఈ లోకంలో ఉన్న మనుషులు విలన్ కాదండి. సృష్టిలో నరహంతకుడు వాడు అపవాది లూసిఫర్ అనేవాడు ప్రతి మనిషిని గాలం వేసి గుచ్చి లాగి ఉన్నాడు. అలాంటి గాలానికి ఊరికి మనం పడ్డామో లేదో మనల్ని మనం పరీక్షించుకున్న ప్రేమైన దేవుని పిల్లరా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఎందుకంటే వాడి యందు సత్యమే లేదు. వాడు నరహంతకుడు ఆది నుంచి. ఎవడు ఎంతోమంది భక్తులు చనిపోవడానికి కారణం కూడా వాడే ప్రియమైన దేవుని పిల్లరా. ఎంతోమంది టార్గెట్ చేసిందండి. కానీ ఈరోజు ప్రపంచ మనుషులందరినీ వాడు మాయలో పడిపోతున్నారు. కానీ ఎవరు తెలుసుకోలేకపోతున్నారండి, ఎవరు ఆలోచించట్లేదండి. ఇవి నేను ఇంత క్రూరంగా తయారైపోయానే అనే సంగతి కూడా ఏ మనిషి ఆలోచించట్లేదు ప్రేమైన దేవుని పిల్లరా. కనుక వాడు పని చేస్తున్నాడండి. వాడు 24 గంటలు ప్రతి మనిషిలో ఉండి దురాత్మలు, చెడుతనము, ఏమండి ఇవన్నిటికీ వాడు ప్రేరేపించి ఒక మనిషిని చంపడానికి కూడా వెనకడగట్లేదంటే ఈరోజు చూడండి, ఆలోచించండి. వాడు పని చేస్తాడు, కానీ వాడు పనిచేసేది మనం తెలుసుకొని మనం ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని దేవుని కొరకు మనం బ్రతకాలి ప్రియమైన దేవుని పిల్లలు. వాడు మాయలో పడ్డామా మనం వెళ్ళేది నిత్యాగ్ని దండంలోకి. యుగ యుగాలు వాడితో పాటు మనం కూడా పాతాళంలో కాలిపోతూ ఉండాలి. కనుక ఆలోచించండి. యూనివర్సల్ విలన్ అనే ఇలా చక్కని పాఠాన్ని మరి ఈరోజు మనం నేర్చుకున్నాం. మనం కూడా దేవుని కొరకు దేవునికి ఇష్టమైనట్టుగా మనం బ్రతకాలి ప్రియమైన దేవుని పిల్లరా.
దేవునికి ఇష్టమైనట్టు బ్రతకాలంటే ఎల్లప్పుడూ మనం బైబిల్ చదవాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకోవాలి, ఎల్లప్పుడూ దేవునితో సంబంధం కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ దేవుని కొరకే మనం ఆలోచించాలి తప్ప దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గంలో నిలువక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండగా, యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు.
పాపుల మార్గంలో యెహోవా ధర్మశాస్త్రం ధన్యుడు.
ఇలాంటి మాటలు ఎప్పుడు మన హృదయాల్లో ఉంచుకుంటే వాడిని మనం జయిస్తాం. ప్రియమైన దేవుని పిల్లరా, ఈ ప్రపంచంలో జయించాల్సింది ఒకటేనండి, వాడే అపవాదిని ఓడించాలి. ఏమండి, పరలోకాన్ని మనం సాధించుకోవాలి ప్రియమైన దేవుని పిల్లరా. కనుక ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి.